నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు మన చిన్ని నందనవనంలో పూసిన అద్భుతాలు చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. నాటి గులాబీ ఎంత చిన్న ఫ్లవర్, స్మెల్ చాలా మంచిగా వస్తుంది, చాలా చాలా మంచిగా. అండ్ ఎన్నో పువ్వులు ఉన్నప్పుడు స్మెల్ వస్తుంది కదా, సో అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ వీటి దగ్గర నుంచి మనం బ్యాక్ సైడ్కి వచ్చేసినట్లయితే orange and red colour combination మందారాలు, మళ్ళీ మనకి టుమారోకి వచ్చే మందారాలు. ఇదిగోండి ఎంత బుషీగా ఉంది. దీనికి ఒక్కటే రీజన్ ఫ్రెండ్స్, మట్టి భాగం అనేది పుష్టిగా న్యూట్రిషన్స్ని కలిగి ఉండడమే. సో ఇటువంటి ఫ్లవరింగ్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చూసేసుకుంటూ ఉండాలి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.